నమస్తే అండి, మీరు చూస్తున్నారు ఎంఎం inspire యూట్యూబ్ ఛానల్. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే రాష్ట్రాలు, గవర్నర్లు మరియు ముఖ్యమంత్రులు అండి. ఈ ఏరియా నుంచి కంపల్సరీ మనకు ఒక మార్క్ వచ్చే అవకాశం ఉందండి. కాబట్టి మీరు ఈ ఏరియాని కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల సులభంగా ఒక మార్క్ సాధించ సాధించవచ్చు. అయితే ఏ విధంగా అడగడం జరుగుతుందంటే వీటిని జతపరచుడు అడగడం జరుగుతుందండి. నాలుగు నలుగురిని గవర్నర్లు ఇచ్చి వీరికి ఎవరు సరైన వారు, లేదా నలుగురు ముఖ్యమంత్రులు ఇచ్చి వీళ్ళు ఎవరు దీనికి సరైన వారు అని అడగడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ ఏరియాని గుర్తుంచుకుంటే కంపల్సరీ సులభంగా ఒక మార్కు సాధించవచ్చండి. చూడండి, ఒక్కొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు, గవర్నర్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ చూస్తే ఈఎస్ఎల్ లక్ష్మీ నరసింహన్. తర్వాత ముఖ్యమంత్రి అయితే నారా చంద్రబాబు నాయుడు అండి. ప్రస్తుతం మనకు పదకొండో తారీఖు ఎన్నికలు జరిగినాయి. తర్వాత ఎవరైతే వారండి. ప్రస్తుతం మనకి ఎగ్జామ్ అనేది రిజల్ట్కి ముందు ఉంది కాబట్టి ఇది చూసుకుంటే సరిపోతుందండి. తర్వాత అరుణాచల్ ప్రదేశ్ గవర్నర్ చూడండి, బీడీ మిశ్రా అండి. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎవరంటే బీడీ మిశ్రా. అయితే ముఖ్యమంత్రి ఎవరంటే పేమా ఖండు అండి. అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరంటే పేమా ఖండు. తర్వాత అస్సాం రాష్ట్ర గవర్నర్ ఎవరంటే శ్రీ జగదీష్ ముఖి అండి. అస్సాం గవర్నర్ ఎవరంటే శ్రీ జగదీష్ ముఖి అండి. అయితే ముఖ్యమంత్రి ఎవరంటే శర్వానంద సోనోవాల్ అండి. అస్సాం ముఖ్యమంత్రి శర్వానంద సోనోవాల్. తర్వాత బీహార్ రాష్ట్ర యొక్క గవర్నర్ చూడండి, శ్రీ లాల్జీ టండన్ అండి. బీహార్ రాష్ట్ర గవర్నర్ ఎవరంటే శ్రీ లాల్జీ టండన్. అదే ముఖ్యమంత్రి అయితే నితీష్ కుమార్ అండి. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్. తర్వాత ఛత్తీస్గఢ్ చూడండి, ఛత్తీస్గఢ్ రాష్ట్రం యొక్క గవర్నర్ చూస్తే శ్రీ ఆనంద్ బెన్ పటేల్ అండి. శ్రీ ఆనంద్ బెన్ పటేల్ ఇన్ఛార్జ్ అండి. ఈమె ప్రస్తుతం ఇన్ఛార్జిగా కొనసాగడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యమంత్రి చూసినట్టయితే ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ అండి, శ్రీ భూపేష్ బఘేల్. తర్వాత గోవా ఇంపార్టెంట్ అండి ఇది. గోవా ముఖ్యమంత్రి చూసినట్టయితే ప్రమోద్ సావంత్ అండి. గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్. ఎందుకంటే మనోహర్ పారికర్ ప్లేస్లో ఇతడు రావడం జరిగింది, కొత్తగా ఈ మధ్య కాలంలో వచ్చాడు కాబట్టి ఇది ఇంపార్టెంట్ అండి. ఇక్కడ గవర్నర్ అయితే శ్రీ మృదులా సిన్హా అండి. గోవా గవర్నర్ మృదులా సిన్హా, ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ అండి. తర్వాత గుజరాత్ అండి. గుజరాత్ గవర్నరు ఓం ప్రకాష్ కోహ్లీ అండి. గుజరాత్ ఓం ప్రకాష్ కోహ్లీ గవర్నరు. ముఖ్యమంత్రి చూసినట్టయితే విజయ్ రూపానీ. గుజరాత్ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ. చూసిన హర్యానా రాష్ట్రం చూడండి, హర్యానా రాష్ట్రం యొక్క గవర్నర్ చూసినట్టయితే సత్యవేద్ నారాయణ ఆర్య, సత్యవేద్ నారాయణ ఆర్య అండి హర్యానా రాష్ట్ర గవర్నర్. అదే ముఖ్యమంత్రి చూసినట్టయితే మనోహర్ లాల్ ఖట్టర్ అండి, మనోహర్ లాల్ ఖట్టర్ అండి. తర్వాత హిమాచల్ ప్రదేశ్ చూడండి, హిమాచల్ ప్రదేశ్ యొక్క గవర్నర్ చూసినట్టయితే శ్రీ ఆచార్యదేవ్ విరాట్ అండి. హిమాచల్ రాష్ట్ర గవర్నర్ ఆచార్యదేవ్ విరాట్.
హిమాచల్ అంటే విరాట్ అట్లా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ముఖ్యమంత్రి చూసినట్టయితే శ్రీ జయరామ్ ఠాగూర్ అండి. హిమాచల్ ప్రదేశ్ యొక్క ముఖ్యమంత్రి జయరామ్ ఠాగూర్. తర్వాత జమ్మూ కాశ్మీర్ చూడండి. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం యొక్క గవర్నర్ చూసినట్టయితే శ్రీ సత్యపాల్ మాలిక్. సత్యపాల్ మాలిక్ అంటే జమ్మూ కాశ్మీర్ అండి. ఇక్కడ మనకు ముఖ్యమంత్రి అనేది రాష్ట్రపతి పాలన కొనసాగడం జరుగుతుందండి. లేకపోతే జార్ఖండ్ అండి. జార్ఖండ్ గవర్నర్ చూసినట్టయితే శ్రీమతి ద్రౌపది ముర్ము అండి. ద్రౌపది ముర్ము జార్ఖండ్ గవర్నర్. ఇక్కడ మీరు ముఖ్యమంత్రిని చూసినట్టయితే రఘుబీర్ దాస్ అండి. రఘుబీర్ దాస్ జార్ఖండ్ ముఖ్యమంత్రి అండి. తర్వాత కర్ణాటక రాష్ట్రం యొక్క గవర్నర్ చూడండి శ్రీ వాజుభాయ్ వాలా అండి. ఇది ఇంపార్టెంట్ అండి. కర్ణాటక ముఖ్యమంత్రి గవర్నర్ చూడండి శ్రీ వాజుభాయ్ వాలా. ముఖ్యమంత్రి అయితే కుమారస్వామి అండి, శ్రీ కుమారస్వామి అండి. తర్వాత కేరళ చూడండి. కేరళ గవర్నర్ చూసినట్టయితే జస్టిస్ రిటైర్డ్ పళనిస్వామి సదాశివం అండి. Kerala governor justice retired Palaniswami Sadasivam అండి. అదే ముఖ్యమంత్రి చూసినట్టయితే పినరయి విజయన్, పినరయి విజయన్ కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్. ఇకపోతే మధ్యప్రదేశ్ చూడండి. మధ్యప్రదేశ్ గవర్నర్ చూసినట్టయితే ఆనంద్ బెన్ పటేల్ అండి. మధ్యప్రదేశ్ గవర్నర్ ఆనంద్ బెన్ పటేల్. ఇక్కడ ముఖ్యమంత్రి చూసినట్టయితే శ్రీ కమల్నాథన్ అండి, కమల్నాథన్ ముఖ్యమంత్రి. పోతే మహారాష్ట్ర చూడండి. మహారాష్ట్ర గవర్నర్ చూసినట్టయితే చెన్నమనేని విద్యాసాగర్ రావు అండి. ఇంపార్టెంట్ అండి. మహారాష్ట్ర గవర్నర్ ఎవరు? చెన్నమనేని విద్యాసాగర్ రావు. ఇక్కడ ముఖ్యమంత్రి మాత్రము మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ అండి. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? దేవేంద్ర ఫడ్నవీస్. ఎందుకు కూడా ఇంపార్టెంట్ అంటే మహారాష్ట్ర గవర్నర్ విద్యాసాగర్ రావు అనేవాడు తెలంగాణకు సంబంధించిన వ్యక్తి, ఇతనిది కరీంనగర్ కాబట్టి చాలా ఇంపార్టెంట్ అండి. పోతే మణిపూర్ అండి. మణిపూర్ గవర్నర్ ఎవరంటే నజ్మా హెప్తుల్లా. మణిపూర్ గవర్నర్ నజ్మా హెప్తుల్లా. ఇక్కడ ముఖ్యమంత్రి చూసినట్టయితే శ్రీ బీరేన్ సింగ్ అండి. బీరేన్ సింగ్ అనే అతను మణిపూర్ ముఖ్యమంత్రి. కాకపోతే మేఘాలయ చూడండి. మేఘాలయ గవర్నర్ ఎవరంటే తథాగత రాయ్ అండి. మేఘాలయ అంటేనే తథాగత రాయ్. ఇక్కడ ముఖ్యమంత్రి చూసినట్టయితే సంగ్మా అండి, కర్నాడ్ సంగ్మా, కర్నాడ్ సంగ్మా. పోతే మిజోరం చూడండి. మిజోరం రాష్ట్ర గవర్నర్ చూసినట్టయితే జగదీష్ ముఖి అండి, ఇన్ఛార్జ్. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. మిజోరం గవర్నర్ శ్రీ జగదీష్ ముఖి ఇన్ఛార్జ్. తర్వాత ఇక్కడ ముఖ్యమంత్రి చూసినట్టయితే శ్రీ జోరామ్ తంగా, శ్రీ జోరామ్ తంగా. పోతే నాగాలాండ్ అండి. నాగాలాండ్ రాష్ట్ర గవర్నర్ చూసినట్టయితే పద్మనాభ బాలకృష్ణ ఆచార్య అండి, శ్రీ పద్మనాభ బాలకృష్ణ ఆచార్య. ఇక్కడ మీ ముఖ్యమంత్రి చూసినట్టయితే నాగాలాండ్ ముఖ్యమంత్రి చూసినట్టయితే పినయు రియో పిన పియునియో రియో పియునియో రియో అండి. తర్వాత ఒడిస్సా అండి. ఒడిస్సా గవర్నర్ చూసినట్టే గణేష్ లాల్ అండి. ఒడిస్సా గవర్నర్ గణేష్ లాల్. ఇక్కడ ముఖ్యమంత్రి ఒడిస్సా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ అండి, ఒడిస్సా నవీన్ పట్నాయక్. పంజాబ్ అండి. Punjab governor V K Singh Badnore, Punjab governor V K Singh Badnore. ఇక్కడ ముఖ్యమంత్రి అమరీందర్ సింగ్ అండి, అమరీందర్ సింగ్ అమరీందర్ సింగ్ అండి. రాజస్థాన్ చూసినట్టయితే రాజస్థాన్ గవర్నర్ శ్రీ కళ్యాణ్ సింగ్ అండి, రాజస్థాన్ గవర్నర్ శ్రీ కళ్యాణ్ సింగ్. ఇక్కడ అశోక్ గెహ్లాట్ అండి, ముఖ్యమంత్రి అశోక్ గెహ్లాట్.
తర్వాత సిక్కిం అండి. సిక్కిం గవర్నర్ ఎవరంటే గంగా ప్రసాద్. సిక్కిం అంటేనే గంగా ప్రసాద్ గవర్నర్. ముఖ్యమంత్రి చూసినట్టయితే పవన్ కుమార్ చామ్లింగ్ అండి. సిక్కిం ముఖ్యమంత్రి పవన్ కుమార్ చామ్లింగ్ అండి. ఇకపోతే తమిళనాడు చూడండి. తమిళనాడు గవర్నర్ చూస్తే బన్వర్లాల్ పురోహిత్ అండి. తమిళనాడు గవర్నర్ ఎవరు? బన్వర్లాల్ పురోహిత్. ఇక్కడ ముఖ్యమంత్రి చూసినట్టయితే పళని స్వామి అండి. పళని స్వామి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ గవర్నర్ కూడా ఈఎస్ఎల్ నరసింహన్ అండి. తెలంగాణ గవర్నర్ కూడా ఈఎస్ఎల్ నరసింహన్. ఇక్కడ ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ రావు అండి. చంద్రశేఖరరావు. త్రిపుర త్రిపుర గవర్నర్ చూసినట్టయితే శ్రీ కర్తార్ సింగ్ సోలంకి. త్రిపుర కర్తార్ సింగ్ సోలంకి. ముఖ్యమంత్రి విప్లవ్ కుమార్ దేశాయ్. ముఖ్యమంత్రి శ్రీ విప్లవ్ కుమార్ దేశాయ్ అండి. లేకపోతే ఉత్తరప్రదేశ్ అండి. ఉత్తరప్రదేశ్ విషయానికి వస్తే ఇక్కడ గవర్నర్ ఎవరంటే శ్రీరామ్ నాయక్. ఉత్తరప్రదేశ్ శ్రీరామ్ నాయక్. ఇక్కడ ముఖ్యమంత్రి చూసినట్టయితే ఆదిత్యనాథ్ యోగి, శ్రీ ఆదిత్యనాథ్ యోగి. ఉత్తరాఖండ్ చూడండి. ఉత్తరాఖండ్ గవర్నర్ బేబీ రాణి మౌర్య అండి. డాక్టర్ బేబీ రాణి మౌర్య ఉత్తరాఖండ్ గవర్నర్. ముఖ్యమంత్రి వచ్చినట్టయితే శ్రీ త్రివేంద్ర సింగ్ రావత్, శ్రీ త్రివేంద్ర సింగ్ రావత్. వెస్ట్ బెంగాల్ పశ్చిమ బెంగాల్ గవర్నర్ చూసినట్టయితే శ్రీ కేసరీనాథ్ త్రిపాఠి అండి. కేసరీనాథ్ త్రిపాఠి. ముఖ్యమంత్రి చూసినట్టయితే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అండి. మమతా బెనర్జీ. దీంతో పాటు తెలంగాణ రాష్ట్రం యొక్క మంత్రులని కొత్తగా అపార్ట్మెంట్ అయిన మంత్రులని చూద్దామండి. ఇది ఇంపార్టెంట్ ఏరియా కాబట్టి ఈడ కూడా ఒక మార్క్ వచ్చే అవకాశం ఉంది. పది మంది మంత్రులకు స్థానం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏ ఏ శాఖ కేటాయించారనేది ఒకసారి చూద్దామండి. తెలంగాణ మంత్రులు ఫస్ట్ చూడండి, మహమూద్ అలీ అండి. తెలంగాణ మినిస్టర్ ఫస్ట్ చూడండి, మహమూద్ అలీ హోం, జైళ్ళు మరియు అగ్నిశాఖ అండి. హోం, జైళ్ళు, అగ్నిమాపక శాఖ. రెండు ఇంద్రకరణ్ రెడ్డి. ఇంద్రకరణ్ రెడ్డి ఈయన అటవీ శాఖ మరియు పర్యావరణ శాఖ మంత్రి అండి. తర్వాత జగదీశ్వర్ రెడ్డి, గుంతకల్లా జగదీశ్వర్ రెడ్డి, ఇతడు విద్యాశాఖ మంత్రి అండి. తర్వాత ఈటల రాజేందర్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. ఈటల రాజేందర్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. తర్వాత సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అండి. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి వ్యవసాయ శాఖ, పౌర సరఫరాల శాఖ, గిడ్డంగుల శాఖ, కార్పొరేట్ అంటే కోఆపరేటివ్ సొసైటీస్ చూడండి. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఇతడు వ్యవసాయ శాఖ మంత్రి, పౌర సరఫరాలు మరియు గిడ్డంగుల శాఖ మంత్రి, కోఆపరేటివ్ సొసైటీస్ అండి. తర్వాత కొప్పుల ఈశ్వర్ అండి. కొప్పుల ఈశ్వర్ చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ శాఖ అండి ఈయనది. Koppula Eshwar S C, S T, B C, minority సంక్షేమ శాఖ మంత్రి అండి ఈయన. తర్వాత ఎర్రబెల్లి దయాకర్ అండి. ఎర్రబెల్లి దయాకర్ రావు పంచాయతీరాజ్ శాఖ మంత్రి మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి. పంచాయతీరాజ్ శాఖ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి. తర్వాత వి శ్రీనివాస్ గౌడ్ అండి. వి శ్రీనివాస్ గౌడ్ ఈయన ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ, ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్, స్పోర్ట్స్ మరియు యువజన శాఖ, పర్యాటక శాఖ అండి. ప్రొహిబిషన్, ఎక్సైజ్, స్పోర్ట్స్, యువజన శాఖ మరియు పర్యాటక శాఖ మంత్రి అండి.
పోతే వేముల ప్రశాంత్ రెడ్డి అండి. వేముల ప్రశాంత్ రెడ్డి ఇతడు రోడ్డు రవాణా శాఖ మరియు గృహ నిర్మాణ శాఖ మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి అండి. వేముల ప్రశాంత్ రెడ్డి రోడ్డు రవాణా శాఖ మంత్రి, గృహ నిర్మాణ శాఖ మంత్రి, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి అండి. ఇకపోతే లాస్ట్ది తలసాని శ్రీనివాస్ యాదవ్ అండి. తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇతడు పశుసంవర్ధక శాఖ మరియు మత్స్య పరిశ్రమ శాఖ, తర్వాత సినిమాటోగ్రఫీ అండి. సినిమాటోగ్రఫీ మత్స్య మత్స్య పరిశ్రమ శాఖ, పశుసంవర్ధక శాఖ, సినిమాటోగ్రఫీ తలసాని శ్రీనివాస్ యాదవ్. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ముందు ముందు మీ వీడియోల రూపంలోకి మీ ముందుకు వీడియోల రూపంలోకి తేవడానికి ప్రయత్నిస్తున్నాను. ఇంకా ఈరోజు ఎకానమీ పరంగా ప్రణాళికలు కానీ, పేదరికం కానీ, నిరుద్యోగం, ఈ ఇక్కడి నుంచి మెయిన్ బిట్స్, ముఖ్యమైన బిట్స్ మీ ముందుకు ఈరోజు తేవడానికి ఇంకా ప్రయత్నం చేస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. Okay, thank you.